మీరు రెండింతల బలంగా మరియు దృఢంగా అవగలరు మరియు మీ పార్ట్నర్తో ఉన్న అనుబంధం ఇంకా స్ట్రాంగ్గా చేసుకోగలరు. స్నేహితులారా, ఒకవేళ మీరు కూడా మీ భార్యను సంతోషంగా ఉంచలేకపోతున్నారా? మీరు సరిగ్గా చేయలేకపోయినా, లేక మీలో శక్తి తక్కువుంది అనిపించినా, మీరు త్వరగా అలసిపోతారు మరియు దీనివల్ల ఎక్కువసేపు పర్ఫామ్ చేయలేకపోతారు. అయితే సిగ్గుపడడం మానేయండి. ఎందుకంటే ఆయుర్వేద మరియు ప్రాచీన పద్ధతుల్లో ఆయుర్వేద ఔషధాలతో మీ స్టామినా పెంచుకోవచ్చు. ఆయుర్వేదంలో సురక్షితమైన మరియు విజయవంతమైన ఔషధం ఒకటుంది. అది లివ్ మస్తాంగ్ ఆయుర్వేద క్యాప్సూల్. ఎవరైనా పురుషులు ఈ ఆయుర్వేద మందు లివ్ మస్తాంగ్ని తీసుకుంటారో వారి జోష్, బలం మరియు ఎనర్జీ డబుల్ అవుతుంది. దీనివల్ల భార్యాభర్తల ఇద్దరి మధ్య ప్రేమ పెరుగుతుంది. మీ పార్ట్నర్ మిమ్మల్ని వదిలి ఎప్పటికీ వెళ్ళదు. ఇందులో ఆఫ్రికా నుంచి వచ్చిన ఒక అద్భుతమైన హర్బ్ ములాందో ఉన్నందువలన మీ వయసు ఏదైనా కానీ 25 లేదా 70 ఇది అలాంటి రిజల్ట్ని ఇస్తుంది. ఈ సంవత్సరం ఆఫ్రికా నుండి కూడా అక్కడ వాళ్ళు దీనికి ఆర్డర్ పెట్టుకుంటున్నారు. వాళ్ళు ఇప్పటి వరకు మొలాండోని ఊరికే తీసుకునేవారు. ఇప్పుడిది రీసెర్చ్ ప్రకారంగా లివ్ ముస్తాంగ్లో ఉన్న కీలకమైన రసాయనాలు ప్రభావంగా ఇంట్రెస్ట్లో లోపం లేదా ఇతర సమస్యలు 80% మందిలో తగ్గిపోతుందని ప్రూవ్ అయింది. ఎవరైనా పురుషులు వారి ఇంట్రెస్ట్ని మరియు బలంని పెంచుకోవాలనుకుంటే మాత్రం ఈ ఆయుర్వేదిక్ మందు ఆఫ్రికన్ ఔషధం మొలాండోతో తయారైన లివ్ మస్తాంగ్ను తప్పక వాడాల్సిందే. ఈ మందు వాడి మీరు మీ పర్సనల్ లైఫ్లో ఇంటిమేసీని ఇంకా అభివృద్ధి చేసుకోవచ్చు మరియు మీరు ఎప్పుడూ ఒక యవ్వనంలో ఉన్నవాళ్లాగా మీ పెరుగుతున్న వయసులో కూడా త్వరగా అలసిపోకుండా మంచి పర్ఫార్మెన్స్ ఇవ్వగలరు. దీనికోసం మీరు తీసుకోవాల్సింది లివ్ మస్తాంగ్ యొక్క ఒక క్యాప్సూల్. ఇది తీసుకున్న తర్వాత పెరుగుతున్న వయసులో యవ్వనం తిరిగి వస్తుంది మరియు ఎక్కువ బలం మరియు జోష్తో నిండి ఉంటారు.
మా పెళ్ళై 40 ఏళ్లయింది. కానీ మా బంధంలో నేటికీ ఆ మునుపటి ప్రేమే ఉంది. యవ్వనంలో ఉండేదే అలా. ఈరోజుకీ అదే ఎక్సైట్మెంట్. నా వయసు పెరిగి ఉండొచ్చు, కానీ నాలో ఉత్సాహం ఎప్పుడూ తగ్గలేదు. నేటికీ మా బంధం ఎంతో స్ట్రాంగ్గా ఉంది. ఇదంతా నేను ఎలా చేయగలిగానంటే ఆయుర్వేదిక్ లివ్ ముస్టాంగ్ క్యాప్సూల్ సహాయంతో. అది పెరిగే వయసులో కూడా మీ బలాన్ని, ఉత్సాహాన్ని తగ్గనివ్వదు. ఇది 100% న్యాచురల్. దీన్ని వాడడం వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు కూడా. ఈరోజు మేము ఎలాగైతే ఆనందంగా ఉన్నామో మీరు అలాగే ఉండొచ్చు. కేవలం లివ్ ముస్టాంగ్ క్యాప్సూల్ తీసుకోవడం మొదలుపెట్టండి.
లివ్ ముస్టాంగ్ క్యాప్సూల్స్ తీసుకున్న తర్వాత ఈయనలో మరింత ఉత్సాహం వచ్చింది. ఇంకా మా బంధం కూడా మరింత పటిష్టమైంది.